బాబాగారు చెప్పిన కొన్ని అమృత వాక్యాలు ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నిన్ను అడుగడుగునా కాపాడుతాను, లేకుంటే నాకేమైందో ఆ భగవంతునికే ఎరుక. ఎవరి మంచితనం ఎట్లా ఉంటే వారి యొక్క అభివృద్ధి కూడా అట్లాగే ఉంటుంది. నేను అందరినీ దక్షిణ అడగను. ఆ పకీరు ఎవరిని చూపిస్తారో వారినే అడుగుతాను. కానీ బదులుగా వారికి నేను తీసుకున్న దానికి పదింతలు ఇవ్వాల్సి ఉంటుంది. నా చరిత్ర పఠనం చేస్తూ ఊది రాస్తూ ఉండు, నీకు నయం అవుతుంది. నేను దేనినైతే విస్తారంగా ఇవ్వదలిచినానో దానిని తీసుకునేవారే లేరు. నేను ఇవ్వలేనటువంటిదే వారు కోరుతున్నారు. మీరు సదా నా మాటలు వింటూనే ఉండాలి. నేను మీ మాటలు వింటూనే ఉంటాను. నా దర్బారు అందరికీ అన్ని వేళలా తెరిచే ఉంటుంది. నిన్నెవ్వరైనా దూషించినా దండించినా వారితో గొడవకు దిగవద్దు. నీవు సహించలేకుంటే ఒకటి రెండు మాటలతో సమాధానం ఇవ్వు, లేదా ఆ చోటు నుండి వెళ్ళిపో. మరెవ్వరితోనైనా తగువు పెట్టుకుంటే నాకు అసహ్యము, బాధ కలుగుతుంది. భయపడవద్దు, నేను నీతోనే ఉంటాను. నన్నెప్పుడు తలుచుకున్నా వచ్చి నీ చెంతనే ఉంటాను. నీ నిష్ఠ చెదరకుండా సంరక్షించుకో. నీవు చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చు. నీవెప్పుడూ సత్యాన్నే అంటిపెట్టుకో. అప్పుడు నీవు ఎక్కడున్నా అన్ని సమయాల్లోనూ నేను నీతోనే ఉంటాను. నేను ఈ 3.5 మూరల శరీరానికి మాత్రమే పరిమితం కాలేను. నేను అంతటా ఉంటాను. ప్రతి చోట నన్ను దర్శించవచ్చు. మనం ఇతరులకు ఏదైనా చేయదలిస్తే వారి బరువు బాధ్యతలను స్వీకరించాలి. నేను అడిగే 2 రూపాయల దక్షిణ నువ్వు అనుకుంటున్న ఈ 2 రూపాయలు కాదు. ఒకటి నిష్ఠ, అంటే అనన్యమైన నమ్మకము. రెండవది సబూరి, సంతోషంతో కూడినటువంటి ఊరిమి. ఏ విషయాన్నైనా మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు సేకరించడంలో ప్రయోజనం ఏముంది? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941.